నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హైదరాబాదులో ఇందిరమ్మ క్యాంటీన్లలో ఐదు రూపాయలకు టిఫిన్ ఎలా పెడుతూ ఉన్నారో ఈ వీడియోలో అయితే మీకు నేను చూపిస్తాను. ప్రస్తుతం చూడండి, మహిళలకు ఒక లైను, అలాగే మగవాళ్ళకు ఒక లైన్ అనమాట. చాలాసేపు ఒక అర్ధ గంట సేపు లైన్లో నిలబడిన తర్వాత మేమైతే క్యూ లైన్లో నుంచి ముందుకు రావడం జరిగిందనమాట. ఐదు రూపాయలకు మూడు పూరి కుర్మా అయితే పెడుతూ ఉన్నారు. నిజంగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందన్నమాట, ఎలా ఉంటుంది ఏమని చెప్పేసి. అయితే మూడు పూరీలు చిన్న చిన్న పూరీలు అనమాట. అలాగే జిహెచ్ఎంసి వారు మనము ఐదు రూపాయలు కడితే వాళ్ళు పద్నాలుగు రూపాయలు వేసేసి మొత్తం పంతొమ్మిది రూపాయలకు మూడు పూరీలు అనమాట. అంటే జిహెచ్ఎంసి వాళ్ళు పద్నాలుగు రూపాయలు అయితే కట్టుకుంటారు, మనము ఐదు రూపాయలు కడతామన్నమాట. పూరీలు పది రూపాయలకు అడిగినా కానీ ఆరు పూరీలు పెడుతూ ఉన్నారనమాట. అలాగే ఇక్కడ ఇంకొకటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే చాలామంది పార్సిల్స్ తీసుకొని వెళ్తూ ఉన్నారు. చూడండి, పార్సిల్స్కి ఇప్పుడు వేస్తూ ఉన్నారు చూడండి సైడు. అలా వచ్చేసి కొంతమంది ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలకు పార్సిల్స్ అయితే తీసుకుని వెళ్తూ ఉన్నారు. మన ఆంధ్ర సైడ్ చూసుకుంటే పార్సిల్స్ లేవన్నమాట, ఎంతవరకు తినాలన్నమాట. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే పేపర్ ప్లేట్ ఇస్తూ ఉన్నారు, వాటర్ ప్యాకెట్ కూడా ఇస్తూ ఉన్నారు. నిజంగా నాకైతే ఆనందం అనిపించింది. పేపర్ ప్లేటు, వాటర్ ప్యాకెట్, మూడు పూరి కుర్మా ఐదు రూపాయల కంటే నిజంగా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తానన్నమాట. ఎందుకంటే మనం ఇంత పెట్టి ఇంత చేసినా కానీ టేస్ట్ అనేది సరిగా లేకపోతే ఎంత చేసినా ఏం చేసినా వేస్ట్ అనమాట. నిజంగా ఆ కుర్మా ఆ పూరి చూడండి మొత్తం గిసి పట్టింది. ఆ నూనె ఏం నూనె వాడుతున్నారో తెలియదు కానీ మొత్తం గిసి బట్టి ఆ పూరి చూడండి నల్లగా మాడిపోయింది అనమాట. ఏ పూరి పట్టుకునే కానీ సరిగా లేదన్నమాట. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను చూడండి, నల్లగా మాడిపోయినాయి. నిజంగా చూ నేనైతే మెత్తగా ఏమైనా ఉంటాయేమో అనుకున్నాను కానీ ఆ కుర్మాలో అద్దుకొని అయితే తింటానన్నమాట. తిని మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. నిజంగా ఇంత దరిద్రమైన పూరి నా జీవితంలో నేను ఎప్పుడు తినలేదన్నమాట. దానిలో ఉప్పు లేదు, కారం లేదు. అలాగే చూడండి, ఆ చూస్తే ఆ నూనెలో నల్లటి చిన్న చిన్న గిసి ఉంటుంది కదా, ఆ గిసి అంతా పూరీలకు ఉండదు. పాపము పేదోళ్ళ కోసము జిహెచ్ఎంసి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకునేది, కానీ జిహెచ్ఎంసి వాళ్ళు ఒకసారి అయితే తనిఖీలు చేయాల్సిన అవసరం ఉంది. నాణ్యమైన ఫుడ్ అయితే ఇందిరమ్మ క్యాంటీన్లలో అందలేదు సార్. సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇది మీకు కూడా చెడ్డ పేరు వస్తుందన్నమాట. అన్నా క్యాంటీన్లలో కూడా టిఫిన్ ఎలా ఉంటుందో నేను రాబోయే వీడియోల్లో చేసి ఆ వీడియోలో ఈ వీడియోలో ఆంధ్రాలో టిఫిన్ ఐదు రూపాయలకి ఎలా ఉంది, హైదరాబాద్లో ఎలా ఉందని కంపేర్ చేసి కూడా చెప్తాను. ఇప్పటికైతే నాకు ఈ టిఫిన్ అయితే నచ్చలేదన్నమాట. చూడండి, ఎక్కడ సరిగా పూరి కూడా కాలేదన్నమాట. లోపల చూస్తే పచ్చి పచ్చిగానే ఉంది. ఆ కుర్మాకు ఒక దండం అనమాట. నిజంగా పెట్టుకుంటా అంటే మూడు పూరి అవన్నీ క్వాంటిటీ అన్నీ బాగున్నాయి. నాకు కూడా చూస్తా అంటే నోరు ఊరిపించింది. కానీ నిజంగా అది తిన్న తర్వాత చాలా బాధ అనిపించింది. చాలామంది పార్సల్ ఎత్తుకొని పోతూ ఉన్నారు. పేదలకు అన్నం పెట్టేటప్పుడు రుచికరమైన అన్నం పెడితే, టిఫిన్ పెడితే మంచిదని చెప్పేసి నా అభిప్రాయం అన్నమాట. అలాగే ఇక్కడ ఇందిరమ్మ క్యాంటీన్లు ఉదయం మధ్యాహ్నం మాత్రమే, రాత్రి వేళ లేదన్నమాట. రాత్రి వేళలు కూడా పెట్టాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే మేము కోరుతూ ఉన్నాము. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.